Triple R cinema తర్వాత దర్శకదేవుడు రాజమౌళి రూపొందించే నెక్స్ట్ ప్రాజెక్ట్పై భారీ అంచనాలే ఉన్న సంగతి మనందరికీ విదితమే. త్రిబుల్ ఆర్తో హాలీవుడ్ మేకర్స్ ప్రశంసలు అందుకున్న జక్కన్న ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబుతో తన తర్వాతి సినిమా చేయబోతూ ఉన్నారు. ఇక వీరిద్దరి కాంబోలో రాబోయే పాన్ వరల్డ్ చిత్రంపై నిత్యం ఏదో ఒక వార్త నెటింట్లో హల్చల్ చేస్తూ ఉంది. ఇక ఈ యొక్క చిత్రం కోసం మహేష్ బాబు కొన్ని రోజులు స్పెషల్ ట్రైనింగ్ కూడా తీసుకుంటున్న సంగతి మనందరికీ తెలిసిందే. అలాగే ఇప్పటికే మహేష్ బాబు లుక్ పూర్తిగా మారిపోయింది. లాంగ్ హెయిర్తో అచ్చం హాలీవుడ్ రేంజ్ హీరోలా కనిపిస్తూ ఉన్నాడు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటున్న ఈ యొక్క సినిమా త్వరలోనే పట్టాలెక్కేందుకు రెడీ అవుతూ ఉంది. అయితే తాజాగా ఈ యొక్క సినిమాకు సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతూ ఉంది. మహేష్ బాబు ప్రధాన పాత్రలో నటిస్తున్న SSMB 29 ప్రాజెక్ట్లో హీరోయిన్ ఎవరు అనేది ఇప్పటి వరకు తెలియాల్సి ఉంది. కానీ ఇప్పుడు ఓ బాలీవుడ్ బ్యూటీ పేరు ఫిలిం నగర్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. ఆ హీరోయిన్ మరెవరో కాదు, ఇప్పుడిప్పుడే సౌత్ ఇండస్ట్రీలో సత్తా చాటేందుకు రెడీ అయిన ముద్దుగుమ్మ జాన్వీ కపూర్. ఇక ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్గా ఓ వెలుగు వెలుగుతున్న ఈ యొక్క తార ఇప్పుడు దక్షిణాలో వరుసగా ఆఫర్స్ అందుకుంటూ ఉంది. ప్రస్తుతం ఎన్టీఆర్ సరసన దేవరా చిత్రంలో నటిస్తూ ఉంది జాన్వీ. అలాగే mega power star Ram Charan Buchibabu కాంబోలో రాబోయే RC 16 ప్రాజెక్టులో కూడా కనిపించనుంది. ఇక ఇప్పుడు మహేష్ బాబు రాజమౌళి సినిమాలో కూడా నటించనుందని తెలుస్తూ ఉంది. దేవరా, RC 16లతో పాటు ఇప్పుడు SSMB 29లో కూడా ఈ యొక్క బ్యూటీ సెలెక్ట్ చేస్తున్నారని రాజమౌళి భావిస్తూ ఉన్నాడట. ఇక ప్రస్తుతం మహేష్ కోసం జాన్వీని తీసుకురావాలని ప్లాన్ కూడా చేశారట. అయితే జక్కన్న అయితే దీనిపై ఇప్పటి వరకు ఎలాంటి అఫీషియల్ ప్రకటన అయితే ఇవ్వలేదు. ఇది ఇలా ఉంటే ప్రస్తుతం ఈ యొక్క వార్త మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉందని చెప్పాలి.